హాయ్ అండి, అందరికీ నమస్తే. నార్మల్గా నేను రెగ్యులర్గా చూపించే రెసిపీస్ అయితే అందరికీ చేసుకోవడానికి అవ్వకపోవచ్చు. కొన్ని ప్రాసెస్వి ఉంటాయి, అలాగే కొంచెం ప్రిపేర్ చేయడానికి టైం పట్టేవే ఉంటాయి టిఫిన్స్కి అయితే ఎస్పెషల్లీ. ఎందుకంటే నేను రెగ్యులర్గా టిఫిన్సే ప్రిపేర్ చేస్తాను. అండ్ జ్యూస్లు ఇలా అంటే మిల్క్ ఇలా ఏమీ ఉండదు మా ఇంట్లో టిఫిన్స్కి. డైరెక్ట్ టిఫిన్ అయితే ఉండాల్సిందే ఏదో ఒకటి. బట్ అలా అందరి మదర్స్కి అస్సలు అవ్వదు. ఎందుకు అంటే పిల్లలు పెద్దగా అయిపోయి వాళ్ళు వాళ్ళు సెటిల్ అయిపోయిన పేరెంట్స్ ఏమో ఒకలా ఉంటారు. అంటే వైఫ్ అండ్ హస్బెండే ఉంటే ఒకలా ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్. బట్ చిన్నపిల్లలు ఉండి ప్రతిదీ మన మీదే డిపెండ్ అయితే ఆ ఇంట్లో ఇంకా అస్సలు అవ్వదు కొన్ని పనులు చేయడం అయితే. నా సిచ్యువేషన్ కూడా అలాగే ఉంటుంది. బట్ స్కూల్కి వెళ్ళినప్పుడు అలా అయితే మేనేజ్ చేయడం చాలా ఈజీ. ఎందుకంటే వాళ్ళకంటే ముందే లేచేసి వాళ్ళు లేచేసరికి అన్నీ తయారు చేసి వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత మిగతా పనులు అయితే చేసుకుంటాము. బట్ ఇప్పుడు నా సిచ్యువేషన్ అలా లేదు. ఎందుకంటే లిషుకి అయితే 15 డేస్ హాలిడేస్ అయితే వచ్చాయి. ఇంకా ఈ హాలిడేస్లో అయితే వాళ్ళతో చాలా బిజీ అయిపోతాము. ఎందుకంటే ఎంగేజ్ చేయకపోతే చాలు ఎప్పుడెప్పుడు టీవీ పెట్టుకుందామా ఫోన్ పెట్టుకుందామా అన్నట్లుంటారు. కాబట్టి మ్యాక్సిమం టైం అయితే అవాయిడ్ చేయడానికే చూస్తున్నాను. ఇంకా కావాలి అంటే నా వర్క్స్ ఏమన్నా అవ్వకపోతే నిద్ర మేల్కొనైనా చేస్తున్నా తప్పితే మ్యాక్సిమం ఎంగేజ్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అటువంటప్పుడు మనం అన్నీ ప్రిపేర్ చేసుకోవడం చాలా కష్టము. కాబట్టి అప్పటికప్పుడు హడావిడిగా అయ్యేదైతే ఇవాళ ప్రిపేర్ చేస్తున్నా. స్కూల్కి సింగిల్గా ఒక్కరిని పంపడం చాలా ఈజీ, అంటే త్వరగా రెడీ చేసి పంపించేస్తాము. ఇంక ఇవాళ అయితే పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉందన్నమాట. సో ముగ్గురం వెళ్ళాలి, అందుకోసమే ఈ హడావిడి అయితే. సో మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్తో అయితే బ్రెడ్ ఎగ్స్ అయితే తెప్పించేసేసాను. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. ఇంట్లో బటర్ ఉంటే బటర్ యూజ్ చేస్తా, లేదు అంటే ఆయిల్ వేసేస్తాను. ఇవాళ బటర్ ఉంది అనేసి ఇలా బటర్తో అయితే ఫస్ట్ బ్రెడ్ని వేయించుతున్నా. 2 సైడ్స్ ఇలా తిప్పుతూ కొంచెం క్రిస్పీగా అయ్యేలా అయితే వేయించుకుంటాను. ఇలా వేయించిన వాటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఒక 2 ఎగ్స్ అయితే ఇలా గ్లాస్లోకి తీసేసుకుంటున్నా. యాక్చువల్గా రెగ్యులర్గా ప్రిపేర్ చేసినా ఇష్టపడతారు కానీ బట్ నేనే పెద్దగా ఇష్టపడను. అంటే టైం లేనప్పుడు ఇలాంటి రెసిపీస్ చూస్ చేసుకుంటా కానీ లేకపోతే అసలు పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. సాల్ట్ కారం వేసేసుకొని జస్ట్ బీట్ చేసేస్తాను మంచిగా. అండ్ దోశ చట్నీ ఇవి కూడా ఈజీనే కానీ బట్ ముందు ప్రిపరేషన్ చట్నీ ఇవన్నీ చేసేవి ఉంటాయి. బట్ ఇలా అయితే ఇంకా అది కూడా ఉండదు, అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు. సో నాకు కొంచెం బిజీగా ఉంది, టైం లేదు అన్నప్పుడు ఇటువంటి రెసిపీస్ చూస్ చేస్తాను అనమాట. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకున్నా. ఇప్పుడైతే ఎగ్గుని మొత్తం కూడా అందులోకి వేసేసుకొని బ్రెడ్ అయితే ఇలా పెట్టేసుకున్నా. ఇంకా అంతే, 2 సైడ్స్ ఇలా తీసేసుకొని ఫోల్డ్ చేసేసుకుంటా. యాక్చువల్లీ నీట్గా వస్తుంది. ఆయిల్ కొంచెం వేసా కదా, కొంచెం స్టిక్ అయిపోయింది కార్నర్స్, don't mind that. ఇంకా ఇలా వేసేసి ఫోల్డ్ చేసేసి ఇంకో సైడ్ కూడా కాల్ చేసుకుంటాను. ఇలా తిప్పించి వేసేసాము అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ ఇంట్లో అందరికీ నచ్చుతుందండి ఇలా చేస్తే. ఇలాగే ముగ్గురికి కూడా ప్రిపేర్ చేసేసుకొని తినేసి అయితే స్కూల్కి వెళ్దాము అని రెడీ అయిపోతున్నాము. ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయాము. టిఫిన్ చేసి బయలుదేరడం ఒక్కటే మిగిలింది. టైం అయితే చేసేటప్పుడు 7:30 అయింది, ఇప్పుడైతే 8 అవుతా ఉంది. మీటింగ్ వచ్చేసి 8:30 to 9:30. మాకేమో ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. అందులో ఫుల్గా ట్రాఫిక్ ఉండే ఏరియా స్కూల్ అయితే, కాబట్టి కొంచెం కష్టమే రీచ్ అవ్వడం. కానీ 9:30కి అంతా అస్సలు ఫినిష్ అవ్వదు, ఎందుకంటే అందరి పేరెంట్స్తో మాట్లాడేసరికి చాలా టైమే పడుతుంది. బట్ ఏంటి అంటే ఆ టైమింగ్ అలా ఇచ్చారనమాట. మాకు లాస్ట్ టైం కూడా ఇది ఎక్స్పీరియన్సే కాబట్టి మేము ఇంటి దగ్గర 8:30కి స్టార్ట్ అయ్యాము. అండ్ స్కూల్కి వెళ్ళేసరికి అయితే 9:30 లోపు వెళ్ళిపోతాం. కానీ వెళ్ళిన వెంటనే మనల్ని అయితే ఇన్వైట్ చేయరు, ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనమాట స్కూల్లో. ఇంకెలాగూ అంటే టిఫిన్ చేయకుండా వెళ్ళినా లేట్ అయిపోతుంది. సో అంతసేపు బాబు ఉండలేడు, అలాగే మనం ఉండడం కూడా కష్టమే. కాబట్టి ఏదో ఒకటి తినేసి వెళ్ళామనుకోండి, ఎంత లేట్ అయినా సరే స్కూల్లో మనం అన్ని వర్క్స్ ఫినిష్ చేసుకోవచ్చు. అందులోనే ఇవాళ ట్రాఫిక్ ఉండిద్దండి, ఎంత ఎక్కువగా ఉంది అంటే ఒక్కొక్క సిగ్నల్ దగ్గర 10 మినిట్స్ అలా ఆగినట్లే ఉంది. ఇంకా అలాగే వెళ్ళేసరికి 9:20 అయితే అయ్యింది స్కూల్ దగ్గరికి. ఇంకా ఏ స్కూల్ అనేది ఇంతవరకు చెప్పలేదు కదా, ఓబుల్రెడ్డి పబ్లిక్ స్కూల్ అండి. యాక్చువల్లీ ఇది జూబ్లీ హిల్స్లో ఉంటుంది అనమాట. సో మాకైతే ఈ అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అందరూ ఉంటారు కదా హైటెక్ సిటీ సైడు. సో వెళ్ళేసరికి అయితే బాగా టైం పట్టింది. ఇంకా మమ్మల్నేమో టీచర్ దగ్గర కూర్చోబెట్టేసి వాడెళ్ళి ఆడుకుంటా ఉన్నాడు మంచిగా. ఇక్కడైతే మ్యామ్ చెప్పారనమాట, ఇలా ఆర్ట్ బాగా వేస్తాడు లిషాంత్ అనేసి. ఇదైతే లిషు వేసింది. మొత్తం ఇలా బోర్డ్స్కి స్టిక్ చేసి ఉందన్నమాట. స్కూల్లో ఏమేమి యాక్టివిటీస్ జరిగింటాయో అవన్నీ కూడా నేను జస్ట్ ఇది ఒక్కటైతే ఫోటో తీసేసుకున్నా, అదే వీడియో తీసుకున్నా అండి. ఇంకా బయటకు వచ్చి చూస్తే అందరు పిల్లలు అలాగే మమ్మల్ని ఏమో టీచర్స్కి వదిలేసి, అంటే మేము రోజు విన్నాంలేమ్మా ఈరోజు మీరు వినేసేయండి అని మమ్మల్ని అక్కడ వదిలేసి వీళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు బయట. బట్ ఇక్కడ ఆడుకోవడానికి మాత్రం పిల్లలకి చాలా బాగుందండి. అండ్ మొత్తం చెట్లు ఎక్కువగా ఉండడంతో ఈవెన్ అంటే ఎండ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా నీడగానే అనిపిస్తూ ఉంది. బాగా ఆడుకుంటూ ఉన్నారనమాట పిల్లలందరూ. రోజు ఇక్కడే ఆడుకుంటారు, కానీ ఇప్పుడు అమ్మ వాళ్ళు వెళ్ళారు కదా, సో వాళ్ళు ఎలా ఆడుకుంటారు అనేది మనకు చూపించడానికి డెమో అనుకోండి. ఇంకా నేనైతే ఇవన్నీ క్యాప్చర్ చేయడానికి రీజన్ అయితే మా వాడు పెద్దగా అయ్యాక ఈ వీడియోస్ చూసేసుకొని ఇలా ఉన్నానా ఇలా ఆడుకున్నానా అని మంచిగా చూసుకుంటాడు. బట్ ఎన్ని మనం స్టోర్ చేసుకున్నా కూడా ఎక్కడో చోటైతే కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. ఇంక ఇప్పటికైతే నేను లిషు వీడియోస్ అయితే చాలానే మిస్ చేసుకున్నాను. అంటే సమ్టైమ్స్ మెమొరీ సరిపోక, సమ్టైమ్స్ ఇలా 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 కొన్ని అయితే మిస్ అయిపోయాయి. అందుకోసమే కొన్ని ఇలా వీడియోస్లో అయితే పెట్టేస్తా ఉన్నా. యాక్చువల్లీ నేను చాలానే తీశాను, పెట్టింది అయితే చాలా తక్కువ అనమాట. ఇంకా ఇదైతే ఎంత బాగుందో అసలు. లోటస్ ఫ్లవర్స్ ఉండేసి ఫిష్లు ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయండి ఫిషెస్ అన్నీ కూడా. అండ్ కొన్ని అయితే తెచ్చి వదిలినవిలా ఉన్నాయి, బట్ కొన్ని ఇక్కడే అంటే అక్కడే ఉండే వాటిలా ఉన్నాయన్నమాట ఇందులో. మరి మీకు కనిపిస్తున్నాయో లేదో తెలీదు, నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి ఇప్పుడు కూడా ఐడెంటిఫై చేయగలుగుతున్నా. అండ్ వీళ్ళ బ్లాక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి స్కూల్లో. ఒక బ్లాక్ నుంచి ఒక బ్లాక్కి వెళ్ళే ప్లేసెస్లో అలా ఉన్నాయన్నమాట. సో వీళ్ళు కూడా మనతో చూడాల్సిందే. ఇంకా రెగ్యులర్గా అయితే ఇవన్నీ టచ్ ఉండదు ప్రీ ప్రైమరీ పిల్లలకైతే. ఇదేంటో మ్యాథ్స్ పార్క్ అంట, అన్ని షేప్స్ ఉన్నాయన్నమాట, ట్రయాంగిల్, సర్కిల్స్ ఇలా. ఇదైతే భలే అనిపించింది కాన్సెప్ట్. అంటే పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేసేలా ఉంది. అంటే మనల్నే చేసింది అనుకోండి, పిల్లల్ని ఎందుకు అట్రాక్ట్ చేయదు చెప్పండి. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా సేమ్ అండి, అలాగే ట్రాఫిక్లోనే వచ్చేసేసాము. అండ్ ఇవాళ ఇంకా చెప్పాలి అంటే కొంచెం ఎండ తక్కువగానే ఉంది కాబట్టి సేఫ్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంతసేపు ట్రాఫిక్లో అసలు రోజు ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళ కష్టము అబ్బో. నాకు యాక్చువల్లీ ఇంట్లో ఎంత పని చేసినా ఏమనిపించదు, కానీ బయటికి వెళ్ళేసి వచ్చాను అంటే భలే హెడేక్ అనిపిస్తుంది. ఇంకా చూడండి ఇంటికి వచ్చేసరికి 12:30, 12:40 అలా అవుతూ ఉంది. మా వాడైతే బ్యాగ్లో నుంచి చాక్లెట్స్ తీసేసుకొని తింటా ఉన్నాడు. అంటే ఇది స్కూల్లోనే ఇచ్చారనమాట లిషు కోసం. ఇంకా బుక్స్, సాక్స్లు అలా మనకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చేసుకున్నాము. అంటే అన్నీ ఇవాళే డిస్ట్రిబ్యూషన్ పెట్టారు స్కూల్లో కూడా. ఇంక ఇక్కడైతే పప్పు రైస్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా బెండకాయ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. యాక్చువల్లీ ఇది ఎక్కువగానే ప్రిపేర్ చేస్తాను కానీ బట్ ఇవాళ వెల్లుల్లి కారపొడిని ప్రిపేర్ చేసేది చూపిద్దాం అనుకుంటున్నా. జనరల్గా ఏంటి అంటే చాలామంది ముద్ద అయిపోతుంది వెల్లుల్లి వేసి మిక్సీ వేస్తే అలా అనడం నేను విన్నాను. అండ్ కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఇవాళ అయితే వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే పెట్టేస్తా ఉన్నా. ఇంకా నాకు బెండకాయలు తరగడం అంటే పెద్ద విషయం ఏం కాదు, మంచిగా కూర్చొని ఇలా ప్లేట్లోనే చాప్ చేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం అంటే వెజిటబుల్ చాపర్ని కూడా యూజ్ చెయ్యను. అంటే అది మళ్ళీ క్లీన్ చేసుకోవడం పని కదా అనుకునే టైపు. మ్యాక్సిమం అంటే కొన్ని పనులు తగ్గించుకోవడమే బెటర్ అనుకుంటా, ఎక్కువగా రిస్క్ తీసుకోకుండా. ఇంకా ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ తీసేసుకున్నా. యాక్చువల్లీ ప్యాన్ మందంగా ఉంది అంటే ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు, ప్యాన్ పల్చగా ఉంది అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఇలా ఫ్రై చేయడానికి. ఇలా వేసిన తర్వాత నేనైతే హై ఫ్లేమ్లో పెట్టేసి జిగురు మొత్తం పోయే వరకు అయితే వేయించుతాను. అస్సలు జిగురు అనేది రాదండి బెండకాయలకి. హై ఫ్లేమ్లో పెట్టి జిగురు అంతా పోయేలా ఇలా వేయించాము అంటే. అండ్ ఇవి విరిగిపోకుండా ఇలా కింద నుంచి కలుపుతూ ఉన్నాము అంటే అస్సలు విరగవు బెండకాయలు కూడా. ఇంకా ఇవి ఫ్రై అయ్యేసరికి ఇలా వెల్లుల్లి పొడి కూడా ప్రిపేర్ చేద్దాము అని చేస్తూ ఉన్నాను అనమాట. కారపొడి ఒక 6 టేబుల్ స్పూన్స్ అలా తీసేసుకున్నా. అండ్ సాల్ట్ అయితే 3 టీ స్పూన్స్ తీసుకున్నా. కావాలి అంటే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, అందుకోసమే.
ఇంకా ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే ఫస్ట్ ఇలా కారం ఉప్పుని మిక్సీ బాగా పట్టాలి, అప్పుడే పొడి పొడిగా వస్తుంది అనమాట. మనం డైరెక్ట్గా వెల్లుల్లి అన్నీ వేసేసి ఓ తిప్పేసాము అంటే ముద్దగా అయిపోతుంది. ఇలా ఇవి పట్టిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అలాగే డ్రై కోకోనట్ పౌడర్ అయితే వేస్తూ ఉన్నా. డ్రై కోకోనట్ పౌడర్ మ్యాండేటరీ ఏం కాదండి, కొంచెం స్పైసీగా తినేవాళ్ళు డైరెక్ట్గా అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ నేను బాబు కోసం ప్రిపేర్ చేస్తాను కాబట్టి కొంచెం కోకోనట్ పౌడర్ అయితే వేసుకుంటా, లేదు అంటే అవసరం లేదు. ఏమంటే కొంచెం ఎక్కువ స్పైసీగా ఉంటుంది అంతే. ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఒక్కటేసారి తిప్పేయకుండా కొంచెం పల్స్ ఇస్తూ తిప్పాము అంటే ఇలా పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది అనమాట కారపొడి. ఇంకా ఇప్పుడు దీన్ని ఎక్కువగా ఫ్రై చేయకుండా, అంటే క్రిస్పీగా అవ్వద్దండి, అసలు బెండకాయలు అన్న టేస్ట్ అనేది తెలియకుండా ఉంటుంది. ఇలా కొంచెం పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్నప్పుడే నేనైతే వెల్లుల్లి కారపొడిని అయితే వేసేస్తాను. ఆయిల్ ఎంత వేసినా సరే వేయించేటప్పుడు జిగురు రాకుండా బాగా వేయించుకున్నాము అంటే కొంచెం పక్కకు కూడా వచ్చేస్తుందండి ఆయిల్ అయితే. సేమ్ అంటే నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఇలాగే ఉంటుంది bendakayaFry అయితే. ఒక్కోసారి కొంచెం ఆనియన్స్ వేసి అలా కూడా చేస్తాను అనమాట. ఇంకా మిగిలిన వెల్లుల్లి కారపొడిని అయితే ఇలా స్టోర్ చేసేసుకుంటాను. నాకు ఇది ఉంది అంటే చాలు, ఇంకా పెద్ద ఫరక్ ఉండదు. ఏది ప్రిపేర్ చేయాలి అన్నా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా టైం అయితే 1:30 అవుతుంది. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది కదా, సో వెంటనే బాబుకి అయితే పెట్టేస్తా ఉన్నా. యాక్చువల్గా పిల్లలు స్కూల్లో తింటేనే మంచిగా తింటారండి. అంటే మనం ప్రిపేర్ చేసి ఇచ్చిన బాక్స్ని రిటర్న్ అస్సలు తేరు. బట్ ఇంట్లో ఎప్పుడు ఏవో ఒక స్నాక్స్ అడుగుతూ అలా రైస్ తినడం అయితే చాలా తగ్గిపోయింది. ఇంకా లిషు అయితే ఈ మధ్య అసలు అంటే 1 వీక్ నుంచి సరిగ్గా తినట్లేదు. మ్యాక్సిమం ట్రై చేస్తున్నా కానీ బట్ ఎందుకో అంటే ఇష్టపడట్లేదు. అలా అని బలవంతం చేస్తే తినే టైప్ కాదు కాబట్టి పెద్దగా పట్టించుకోను, తిన్న వరకు తినని అని వదిలేస్తా అనమాట. ఇంక ఇప్పుడైతే బాబుకి ఇచ్చేస్తా ఉన్నా. యాక్చువల్లీ నిన్న హనుమాన్ మూవీ అక్క వాళ్ళ ఇంట్లో స్టార్ట్ చేశాడు చూడడము. మేము చూసినప్పుడేమో చూడలేదు, బట్ ఇప్పుడు మాత్రం చూడాలి అని చూస్తూ ఉన్నాడు. నిన్న కొంచెం ఇవాళ కొంచెం ఇలా కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. ఇంకా నేనైతే యాజ్ యూజువల్గా మామిడికాయ చట్నీ వేసేసుకొని తినేసాను. ఇంకా తిని బాబుని పడుకోబెట్టేసా. ఇప్పుడు టైం అయితే 3:20 అలా అవుతుంది. యాక్చువల్లీ లేట్గా పడుకున్నాడు అనమాట. అండ్ నిన్న నైట్ కూడా లేట్ అయిపోయింది. సో ఇంక ఇవాళ అయితే ఇప్పుడు పడుకున్నాడు. ఇంకా స్కూల్ నుంచి ఏమేమి తెచ్చానో చూసేయండి. సాక్స్లు, బుక్స్ అనమాట. అండ్ యూనిఫామ్స్ అవన్నీ అయితే ఇంకా సైజు సరిపోతున్నాయి కాబట్టి తీసుకోలేదు. అండ్ లాస్ట్ టైమే 3 తీసుకున్నా అనమాట. ఇంకా అవి వస్తాయి అనమాట ఈ ఇయర్ కూడా, అందుకోసమే. ఇంకా ఈ బుక్స్ అన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకుంటా ఉన్నా. అంటే వాళ్ళు ఒక స్లిప్ ఇచ్చారు, ఆ స్లిప్లో ఉన్నవి అన్నీ ఉన్నాయా లేదా అని చూసుకుంటా ఉన్నా. యాక్చువల్లీ బుక్స్ తీసుకోవడానికి నేను వెళ్ళలేదు కదా, మా హస్బెండ్ వెళ్ళారు. సో చూసారో లేదో అనేసి మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకుంటా ఉన్నా. ఇది వచ్చేసి ప్రోగ్రెస్ కార్డు. అండ్ ఇక్కడైతే లాస్ట్ అంటే ఫస్ట్ టర్మ్లో బి ఉన్నవి కూడా ఈ టర్మ్లో అయితే ఏ అయిపోయాయి. సో హ్యాపీ, అంటే జస్ట్ ఇంప్రూవ్మెంట్ ఉంది అని అంతే.
ఇంకా సర్టిఫికేట్స్ విషయానికి వస్తే ఎప్పుడు కాంపిటీషన్ పెట్టినా జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు కానీ సర్టిఫికేట్ ఇవ్వలేదు. సో ఇవాళ అయితే ఇప్పటి వరకు వచ్చిన సర్టిఫికేట్స్ అన్నీ ఇంటికైతే ఇచ్చేశారు. ఇలా ఇంగ్లీష్ రిజిస్ట్రేషన్లో second prize and fancy dress కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్, ఇలా కొన్ని అయితే బాగానే వచ్చేసాయండి. బట్ ఏంటి అంటే ఇవన్నీ మనకు శాశ్వతంగా అయితే ఉండిపోవు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారు అనేది మనకే కాదు కదా, అసలు ఎవ్వరికీ తెలీదు. ఈవెన్ మదర్స్ అయినా కూడా జడ్జ్ చేయలేము. కాబట్టి పెద్దగా హోప్ పెట్టుకోకూడదు. బట్ బెటర్ ఇచ్చారు అంటే మాత్రం మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అంతే. ఎక్కువగా ఆశ పెట్టుకున్నామంటే అంతే. ఇంకా నేనైతే ఈ బుక్స్ని సపరేట్గానే పెట్టేస్తా ఉన్నా. స్టేషనరీ అవన్నీ ఇంకా ఇవ్వలేదు. యాక్చువల్లీ స్టేషనరీ అంటే జస్ట్ కవర్స్ అలా ఇస్తారండి, అప్పుడు కవర్ వేయొచ్చులే అనేసి తీసి పెట్టేశాను. ఇంకా ఈ డ్రెస్ గురించి అయితే మీకు ఒక రివ్యూ ఇస్తా, చూసేసేయండి. ఇది వచ్చేసి అజియోలో ఆర్డర్ చేసుకున్న లావెండర్ కలర్ కాటన్, చాలా బాగుంది. అండ్ నాకైతే పర్ఫెక్ట్గా ఫిట్ అయినట్లు బాగా అనిపించేసింది. కాస్ట్ వచ్చేసి 540 అలా పడింది అనమాట. ఇంకా టైం 4 అలా అయినప్పుడైతే లిషున్ అయితే స్విమ్మింగ్కి అయితే తీసుకెళ్ళిపోయాను. అండ్ నిద్ర సరిపోక కొంచెం క్రాంకీ చేశాడు. ఎప్పుడు చేయడు కానీ బట్ ఇవాళ అలా చేశాడు. అంటే నిన్న నైట్ కూడా నిద్ర లేక అలా అయిపోయిందనమాట. అంటే లేట్గా పడుకున్నాడు కాస్త. సో ఇంటికి వచ్చిన వెంటనే మంచిగా ఫ్రెష్ అప్ చేసేసి చపాతీస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. యాక్చువల్లీ స్నాక్స్ అవి ఇవి అని అడిగాడు కానీ బట్ స్నాక్స్ ఇచ్చాము అంటే ఇంకా అసలు నైట్కి తినరు. ఇంకా నిద్ర వచ్చేసిందంటే అలాగే పడుకుంటారు పిల్లలు ఎవరైనా అంతే. సో ఇంకా త్వరగా తినిపించేసి పడుకోబెట్టచ్చు అనేసి డైరెక్ట్గా చపాతీస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా అనమాట. ఈ హాలిడేస్ ఏమో కానీ అస్సలు పర్సనల్ టైం దొరకట్లేదు. ఈవెన్ నా ఈ వీడియో ఎడిటింగ్స్ ఇవన్నీ కూడా నేను నైట్సే చేసుకుంటా ఉన్నా. ఇంకా ఇప్పుడైతే తినిపించేస్తూ ఉన్నా. అండ్ ఆఫ్టర్నూన్ చేసిన కర్రీసే ఉన్నాయి, అదే పప్పు అలాగే బెండకాయ ఉన్నాయి కాబట్టి వీడికి బెండకాయ ఎలాగో ఇష్టమే కాబట్టి బెండకాయతో పెట్టేస్తూ ఉన్నా అనమాట. ఇంకా మావాడి హనుమాన్ మూవీ అయితే ఇంకా అయిపోలేదు, మళ్ళీ చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇప్పుడు టైం అయితే 6:30 అలా అవుతూ ఉంది. ఇంకా డైరెక్ట్గా డిన్నర్ అయితే పెట్టేస్తూ ఉన్నా. తిని పడుకున్నాడు అనుకోండి, మళ్ళీ మార్నింగ్ నుంచి యాజ్ యూజువల్గా మన షెడ్యూల్ అయితే స్టార్ట్ చేసేయచ్చు. యాక్చువల్లీ పిల్లలు కానీ మనకు కానీ నిద్ర సరిపోకపోతే మాత్రం హెల్త్ బాగా డిస్టర్బ్ అవుతుంది. అందుకోసమే ఇవాళైతే ఇంకా డిసైడ్ అయిపోయా 7కి అంతా పడుకోబెట్టాలి అనేసి. ఇంకా తినిపించిన వెంటనే వెళ్ళి పడుకోమని టీవీ ఆఫ్ చేస్తే వెంటనే వెళ్ళిపోయాడు. యాక్చువల్లీ ఇలా ఆఫ్ చేసినా ఏమీ అనడు, వెళ్ళిపోయి పడుకుంటాడనమాట. ఇంక ఇక్కడైతే నిద్రపుచ్చేసి వచ్చేసాను. టైం అయితే 7:20 అవుతుంది. ఇంకా మన పనులు అయితే అలాగే ఉన్నాయి కదా, అదే కొంచెం ఇవన్నీ క్లీన్ చేసుకోవడం, అలాగే క్లాత్స్ అన్నీ ఫోల్డ్ చేసుకోవడం, నిన్నటివి ఇవాళటివి అన్నీ అలాగే ఉన్నాయి. అండ్ నిన్నంతా బిజీగా ఉన్నా కదా, సో ఈ వర్క్స్ అంతా ఇవాళ పెట్టేసుకున్నా. ఇంక ఇవి అయిపోయేసరికి ఏ 9 అవుతుందో 10 అవుతుందో తెలియదు కానీ ఇంకా నేనైతే ఇవన్నీ ఫోల్డ్ చేసేసుకొని అంతా క్లీన్ చేసేసి పడుకుంటా. మళ్ళీ రేపటి వీడియోస్లో అయితే కలుద్దాము. అంతవరకు బాయ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కామెంట్ చేసేసేయండి. మీరు చేసే ప్రతి కామెంట్ కూడా నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching.